ఓం ఆం ఆంజనేయాయ నమః. భయాలు తొలగిపోవటానికి ఏ స్తోత్రం పారాయణం చేయాలి? ఆంజనేయ స్వామి శ్లోకం అద్భుతమైన శ్లోకం ఉందండి. పారాయణం చేయడానికి ప్రయత్నం చేయండి. ఆంజనేయుడు మహాబలవంతుడు, భూత ప్రేత పిశాచాలను దుష్టశక్తులను తరిమి కొట్టేవాడు. ఆయన్ని తలుచుకుంటే చాలండి. మరి ఏ శ్లోకంతో పారాయణం చేస్తే మంచిది అని అడిగితే గనక ఖచ్చితంగా మీరు manojavam maruta tulya vegam జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అనే శ్లోకం పారాయణం చేయండి. వాయువేగంతో ప్రయాణించగలిగిన వాడు, ఇంద్రియాలను జయించినవాడు, బుద్ధిమంతుడు, అందరిలోనూ ఉన్నతుడు, వాయుదేవుని పుత్రుడు, వానర యోధుల్లోకెల్లా ముఖ్యుడు, శ్రీరామదూత అయిన ఆంజనేయునికి నమస్కరిస్తున్నాను. ఈ శ్లోకం భావం అండి. తప్పకుండా ప్రతిరోజు పఠించండి. ఆటంకాలు తొలగి అనుకున్న కార్యాలు సాధిస్తారు.